తీవ్ర తుఫాన్ గా మారిన మోంతా ఏపీను అతలాకుతలం చేసింది. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, గుంటూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. కావలిలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షాలు, వరదల కారణంగా ఉమ్మడి గోదావరి నుంచి నెల్లూరు వరకు పలు జిల్లాల్లో పంట నష్టం తీవ్రంగా ఉంది. వేర్వేరు ఘటనలో మొత్తం ఆరుగురు మృతి చెందగా మరో ఇద్దరు గల్లంతయ్యారు. ప్రస్తుతం మోంతా బలహీనపడి వాయుగుండంగా మారి దక్షిణ ఛత్తీస్గఢ్ వైపు కదులుతూ త్వరలో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. తీవ్ర తుఫాన్ గా మారిన మోంతా ఏపీను అతలాకుతలం చేసింది. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, గుంటూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. కావలిలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షాలు, వరదల కారణంగా ఉమ్మడి గోదావరి నుంచి నెల్లూరు వరకు పలు జిల్లాల్లో పంట నష్టం తీవ్రంగా ఉంది. వేర్వేరు ఘటనలో మొత్తంగా ఆరుగురు మృతి చెందగా మరో ఇద్దరు గల్లంతయ్యారు. ప్రస్తుతం మోంతా బలహీనపడి వాయుగుండంగా మారి దక్షిణ ఛత్తీస్గఢ్ వైపు కదులుతూ త్వరలో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం విశాఖపట్నం నుంచి భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, అక్కడ వాతావరణం ఎలా ఉంది?
తుఫాను ఏదైతే తీరం దాటినప్పటికీ కూడా ప్రభావం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలపైన అధికంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా తీరం దాటిన తర్వాత ఇప్పటికే తీవ్ర వాయుగుండం, అక్కడి నుంచి వాయుగుండంగా బలహీనపడుతున్నటువంటి నేపథ్యంలో వర్షాభావ పరిస్థితులు కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. గత రాత్రి నుంచి కొంతమేర నిన్న తెరిపించినప్పటికీ కూడా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. ఉత్తరాంధ్రలో మొత్తం అంతా కూడా జలమయమైనటువంటి సిచ్యువేషన్, పూర్తిగా వర్షాభావ పరిస్థితులు అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ విశాఖలో కొనసాగుతున్నాయని చెప్పొచ్చు.
వైజాగ్.
ఇప్పటికే ప్రధాన రహదారులుగా ఉన్నటువంటి ఏజెన్సీకి వెళ్ళేటటువంటి మార్గాలన్నీ కూడా పూర్తిగా మూసిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే విశాఖపట్నం అరకు వెళ్ళేటటువంటి ప్రధాన రహదారిపై కొండ చర్యలు విరిగిపడడంతో పాటుగా ఎగువ నుంచి నీరు కిందకు రావడంతో రోడ్డు డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. మరొక వైపు రెండో మార్గంగా ఉన్నటువంటి విశాఖపట్నం పాడేరుకు సంబంధించినంత వరకు గత రాత్రి కురిసిన వర్షానికి కొండ చర్యలు విరిగిపడి అక్కడ కూడా రోడ్డు డ్యామేజ్ కావడంతో పూర్తిగా అల్లూరి సీతారామరాజు విశాఖపట్నం జిల్లాకు సంబంధించినంత వరకు ఉన్నటువంటి సత్సంబంధాలు పూర్తిగా కోల్పోయినటువంటి పరిస్థితి. మరొక వైపు ఏదైతే చిమిడిపల్లి బుర్రా జంక్షన్ కి మధ్య ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పై కొండ చర్యలు విరిగిపడ్డాయి. అదేవిధంగా ఉధృతంగా వరద ప్రవాహం ట్రాక్ పై నుంచి వెళ్తున్నటువంటి నేపథ్యంలో పనులు చేసేందుకైతే రైల్వే సంబంధించి ఇబ్బంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అల్లూరి సీతారామరాజు పరిస్థితి ఈ విధంగా ఉంటే అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన రిజర్వాయర్లన్నీ కూడా నిండుకుండని తలపిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ రిజర్వాయర్లు ఉన్నటువంటి ఇన్ఫ్లోని బట్టి అవుట్ఫ్లో వదులుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో యలమంచిలి కానీ పాయకరావుపేట, నర్సీపట్నం లాంటి ప్రాంతాల్లో దిగువ లోతుడు ప్రాంతాలన్నీ కూడా జలమయమై అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలే తరలించేటటువంటి సిచ్యువేషన్. మరొక వైపు విశాఖ జిల్లాకు వచ్చేసరికి విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి, రాత్రి నుంచి కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలుగా ఉన్నటువంటి కూడా ఏదైతే గాజువాక కానీ గోపాలపట్నం, నరవ, కొత్తపాలెం ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికీ జల దిగ్బంధంలో ఉండేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ప్రధాన రిజర్వాయర్లుగా ఉన్నటువంటి మేఘాద్రి, ముడసర్లోవ, అదేవిధంగా గంభీర రిజర్వాయర్లు కూడా నిండుకుండను తలపిస్తున్నటువంటి పరిస్థితి. ఇన్ఫ్లో పెరగడంతో మేఘాద్రి రిజర్వాయర్కి సంబంధించి ఇప్పటికే మూడు గేట్లను ఎత్తి దిగువకు నీరు విడుదల చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతూ ఉందని చెప్పొచ్చు. మరొక వైపు ఏదైతే తుఫాను నేపథ్యంలో ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించినంత వరకు నలభై మూడు రైళ్లను ఇప్పటికే రద్దు చేసినటువంటి సిచ్యువేషన్. మరొక వైపు ఏదైతే ఈ వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా పాఠశాలలతో పాటుగా కళాశాలలు, డిగ్రీ కళాశాలలు కూడా సెలవు ప్రకటించారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మిగిలిన పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దు, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ హెచ్చరికల నేపథ్యంలో దీన్ని కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఒకవైపు వర్షాభావ పరిస్థితులతో పాటుగా పూర్తిగా జల దిగ్బంధంలో కొన్ని ఏరియాలు అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. తుఫాను ప్రభావం అధికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎక్కడికక్కడ వరద నీరు రోడ్డు మీదకి రావడంతో కొన్ని ఏరియాలకు సంబంధించినంత వరకు ఇప్పటికే బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి సత్సంబంధాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని చెప్పొచ్చు. మరొక వైపు విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు భీమిలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి గోదావరి అనేది ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవడంతో స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ పడవలో వెళ్లి ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పరామర్శించడం, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కల్పించే విధంగా కూడా చర్యలు చేపట్టినటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. మరొక వైపు ఏదైతే కంట్రోల్ రూమ్ల ఏర్పాటుకు సంబంధించి ఉత్తరాంధ్ర అన్ని జిల్లాలు కూడా ఆరు జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. కంట్రోల్ రూమ్లు కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే వర్షాభావ పరిస్థితులతో పాటుగా ఈదురుగాలతో కూడినటువంటి వర్షం గత మూడు రోజుల నుంచి పడుతున్నప్పటికీ కూడాను దీనికి సంబంధించినంత వరకు ఎక్కడైతే పోల్స్ కానీ చెట్లు కానీ పడిపోయినటువంటి పరిస్థితుల్లో వాటిని పునరుద్ధరించే కార్యక్రమాలకు సంబంధించినంత వరకు అధికారులు అప్రమత్తం. ఇప్పటికే అన్ని ప్రాంతాలకు సంబంధించి ఎక్కడైతే కరెంటు పవర్ సప్లై లేకపోతుందో వెంటనే పునరుద్ధ కార్యక్రమాలు చేపడుతున్నారు. చెట్లు పడిపోయిన వెంటనే వాటిని అన్నింటినీ కూడా తొలగించేటటువంటి కార్యక్రమాలు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది తీసుకొచ్చి కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. మరొకవైపు జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఇటువైపు జీవీఎంసీ, మరొకవైపు ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కలయికగా ఏదైతే తుఫాన్ ఎదుర్కొనేందుకు అన్ని ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ లో పూర్తిగా సమర్థవంతంగా పనిచేసిందని చెప్పొచ్చు. ఆస్తి ప్రాణ నష్టం ఇప్పటికీ కూడా ఆస్తి నష్టానికి సంబంధించిన ఏదైతే విశాఖ జిల్లాతో పాటుగా అనకాపల్లి, అల్లూరి సీతారామరాజాలు, ఆ తర్వాత విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో ఒక్కసారిగా పంట వేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. పంట నష్టానికి సంబంధించినంత వరకు కూడా వర్షాభావ పరిస్థితులు తగ్గిన అనంతరం కూడాను దానికి సంబంధించి ఈ అంచనా వేసేటటువంటి ప్రక్రియ కొనసాగే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఈ వర్షాభావ పరిస్థితులకు సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఈ తీవ్ర తుఫాను తీరం దాటినప్పటికీ మరొకసారి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. ఇది మళ్ళీ మూడు నాలుగు తేదీలకి నవంబర్ మూడు నాలుగు తేదీల్లో తీరానికి వచ్చే అవకాశం ఉండబోతోంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో వర్షపడే అవకాశం ఖచ్చితంగా ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. ఎందుకంటే తుఫానుకు సంబంధించినంత వరకు ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లాలపై బీభత్సం సృష్టించిందని చెప్పొచ్చు. పూర్తిగా వర్షాభావ పరిస్థితుల్లో ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయి రోడ్లతో పాటు మార్గాలు కూడా పూర్తిగా స్తంభించేటటువంటి పరిస్థితి. మరొకవైపు రిజర్వాయర్లన్నింటినీ కూడా నిండికొండల్లా ఫుల్ స్టోరేజ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే వస్తున్నటువంటి ఇన్ఫ్లోని బట్టి అవుట్ఫ్లోని విడుదల చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. ఇదే సమయంలో మరోసారి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ద్రోణి ఏర్పడుతుంది. దాని ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటుగా కోస్తా జిల్లాలకు కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటికైతే మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలపై తుఫాను ప్రభావం ఇంకా కొనసాగుతుందనే చెప్పొచ్చు. గడిచిన రాత్రి నుంచి కూడాను ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అధికారులందరూ కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలెవరు కూడా బయటికి రావద్దని, వర్షం పడుతున్నటువంటి పరిస్థితి, ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా చెట్ల కింద కానీ లేకపోతే మైదాన ప్రాంతాల్లో కూడా ఉండకండి, పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో సురక్షిత ప్రాంతాల్లో ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. మరొక వైపు ఇప్పటికే మూడు గడిచిన ఐదు రోజుల నుంచి కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. తుఫాను ప్రభావంతో అత్యంత ప్రమాదకరమైనటువంటి పదో నెంబర్ ప్రమాదక హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి తొమ్మిదో ప్రమాదక హెచ్చరిక, అక్కడి నుంచి ఒకటో ప్రమాద హెచ్చరిక, ఇలా డౌన్ చేస్తూ వస్తున్నటువంటి సిచ్యువేషన్. ఎప్పటికీ కూడా సముద్రం అల్లకల్లోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలంటూ కూడా చెప్పేటటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. మరొక వైపు మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. తీర ప్రాంతాలు ఇప్పటికే విశాఖపట్నానికి సంబంధించినంత వరకు కూడా ఆర్కే బీచ్ లో కొంతమేర కోతకు గురయ్యేటటువంటి సిచ్యువేషన్ కొనసాగిందని చెప్పొచ్చు. అదేవిధంగా తీరంలో ఉన్నటువంటి కెరటాలు కూడా ఎగిసిపడుతున్నటువంటి సిచ్యువేషన్. మరొక వైపు పర్యాటక ప్రాంతాలుగా ఉన్నటువంటి విశాఖ జిల్లాకు సంబంధించి ఆర్కే బీచ్ కానీ, ఋషికొండ కానీ, భీమిలి బీచ్, సాగర్ నగర్ బీచ్ కూడా ఇప్పటికీ మూసివేసినటువంటి పరిస్థితి. ప్రజలెవరిని కూడాను ఈ ఏదైతే బీచ్ లోకి అలౌ చేయలేనటువంటి పూర్తిగా సెక్యూరిటీ ఏర్పాటు చేసి పోలీస్ శాఖ ఎప్పటికప్పుడు ప్రజలకు అప్రమత్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. పూర్తిగా ఎవరిని కూడా అక్కడికి అలౌ చేయలేనటువంటి పరిస్థితి, పర్యాటక కేంద్రాలకు కూడా అలౌ చేయలేనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని చెప్పొచ్చు. మరొక వైపు పర్యాటక కేంద్రాలుగా మిగిలిన ఏవైతే పార్కులు కానీ, అదేవిధంగా రిసార్ట్స్ కానీ వీటికి సంబంధించినంత వరకు కూడా ప్రభుత్వానికి సంబంధించినవన్నీ కూడా క్లోజ్ చేసేటటువంటి సిచ్యువేషన్. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా కూడాను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయినటువంటి పరిస్థితుల్లో వర్షాభావ పరిస్థితులకు సంబంధించినంత వరకు ఇంకా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీచ్ లోకి ప్రజలను అలౌ చేయలేనటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. పార్కుస్ కానీ వీటికి కూడా ఎవరిని కూడా పంపించట్లేదు. ముఖ్యంగా ప్రజల భద్రతని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించినంత వరకు కూడా కలెక్టర్లు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. ప్రత్యేక అధికారులతో పాటుగా స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రులు కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. వర్షాభావ పరిస్థితులు తగ్గిన అనంతరం కూడా పంట నష్టానికి సంబంధించినంత వరకు అంచనా వేసేటటువంటి కార్యక్రమం కొనసాగాలి. అదేవిధంగా మరొకసారి బంగాళాఖాతంలో ఏదైతే ఉపరితల ఆవర్తన ద్రోణి ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో మరింత వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఏదైతే చెక్ డ్యామ్స్ కానీ, అదేవిధంగా చెరువులు కానీ, రిజర్వాయర్లు కూడా నిండుకుండల్లా తలపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇన్ఫ్లోని బట్టి అవుట్ఫ్లోని విడుదల చేయాలంటూ కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ అయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం ఇప్పటికే అలర్ట్ అయ్యి పూర్తిగా తుఫాను ప్రభావిత ప్రా పరిస్థితుల నుంచి బయటపడుతున్నటువంటి పరిస్థితుల్లో మరొకసారి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావం ఉత్తరాంధ్రపై అధికంగా చూపిస్తుందని చెప్పొచ్చు. రాత్రి నుంచి కూడా ఎక్కడ కూడా ఆగలేనటువంటి పరిస్థితి. పూర్తిగా లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే జలమయమై ఉన్నటువంటి పరిస్థితుల్లో మరొకసారి ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంగా ఇంకా ప్రభావం చూపే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా.
రైట్ భరత్, మీరు ఒక వన్ మినిట్ హోల్డ్లోనే ఉండండి. పల్నాడు నుంచి సిచ్యువేషన్ ఎలా ఉందనేది స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, పల్నాడు సిచ్యువేషన్ ఎలా ఉంది అక్కడ వాతావరణం?
ఎడతెరిపి లేని వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈసారి మోదీ తుఫాను పల్నాడు జిల్లా మీద అయితే ఎక్కువ నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈసారి ఆస్తి నష్టం కంటే ఎక్కువ పంట నష్టం అయితే వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు పెదకూరపాడు, కోసూరు, అచ్చంపేటలో ఉన్నటువంటి పొగాకు, పత్తి, మిరప, ఆ ఇది మొక్కజొన్న కూడా పూర్తిగా నష్టపోయిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఈసారి ఒక రోజు ముందుగానే ఏదైతే పునరావాస కేంద్రాలకైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను తీసుకెళ్లి అక్కడ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మొత్తం ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఎక్కువ పంట నష్టం అయితే వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏదైతే విద్యుత్ స్తంభాలు పూర్తిగా నేలమట్టమైనని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత రాత్రి నుంచి కూడా విద్యుత్ స్తంభాలకు సంబంధించి అధికారులు కూడా అప్రమత్తమయ్యి త్వరగా ఎక్కడైతే విద్యుత్ అంతరాయం ఉందో అక్కడ ఆ ఊర్లకు త్వరగా విద్యుత్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఎంప్లాయ్ కూడా ఆ విద్యుత్ స్తంభాలను నిలబెట్టుకుని పౌరించే పనులు అయితే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్ గా ఆ పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా ఐదు వేల హెక్టార్ల వరకు పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కౌలు రైతులు కూడా ఈ పంట నష్టం వాటిల్లడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కూడా అని చెప్పుకోవచ్చు. ఏదైతే ముఖ్యంగా ఇది పొగాకు, మిర్చి, పత్తి అయితే చేతికొచ్చే టైంకి ఇలా అవటం కూడా ఆ రైతులు చాలా లబోదిబోమని అంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ముఖ్యంగా ఏదైతే మొన్న ఒక నెల రోజుల క్రితం వేసిన వరికి అయితే పూర్తిగా నీళ్లు నిలబడి కులిపోవడంతో వరి కూడా పూర్తిగా నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు చిలకలూరిపేటలో అయితే పొగాకు పంట అయితే పూర్తిగా దెబ్బతిందని కూడా చెప్పుకోవచ్చు. చిలకలూరిపేట చిలకలూరిపేట మొత్తం పొగాకు కానీ పత్తి కానీ ఎక్కువగా వేస్తా ఉంటారు. ఆ వేసిన పంట కూడా పూర్తిగా ఆ చేతికి వచ్చేటానికి ఇలా అవడం కూడా రైతుల్లో చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు వినుకొండ నియోజకవర్గం చూసుకున్న చూసుకున్నట్టయితే బొల్లాపల్లి, ఐనోళ్ళు అయితే పూర్తిగా జలమయం అయ్యి ఏదైతే విద్యుత్ స్తంభాలు పూర్తిగా ఆ నేలమట్టమైన కూడా చెప్పుకోవచ్చు. గత రెండు రోజుల నుంచి కూడా రెండు మండలాల్లో విద్యుత్ లేక విద్యుత్ అంతరాయం ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదో మోదీ తుఫాను ఈసారి పల్నాడు జిల్లా మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపించిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఇటు మాచర్ల నియోజకవర్గంలో పత్తి, మిరప కూడా పూర్తిగా దెబ్బతిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఏదైతే దాచేపల్లి దగ్గర ప్రతిసారి ఏ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కాస్త ఇబ్బందికరంగా ఉండేవాళ్ళు. ఈసారి మాత్రం ఏదైతే తుఫాను ప్రభావం ఉందని రెండు రోజుల నుంచి అనౌన్స్మెంట్లు జరుగుతున్నాయి. ఆ అనౌన్స్మెంట్లు జరిగిన కాడి నుంచే ఏ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకి కావాల్సిన భోజన సౌకర్యాలు కూడా అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏదైతే ఏదైతే పురా పురాణ పాత పాత బిల్డింగ్లు కానీ ఆ పాత ఇల్లులు కానీ ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్లలో ఉన్న ప్రజలను కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే జిల్లా వ్యాప్తంగా కూడా ఒక మరణం కూడా సంభవించలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే అసలు పూర్తిగా అయితే పంట నష్టం పూర్తిగా వాటిల్లిందని కూడా చెప్పుకో చెప్పుకోవచ్చు. అయితే ఈ పంట నష్టం మరి ఇవాళ నుంచి ఎంత మేరకు పంట నష్టం వాటిల్లింది ఏందనేది అధికారులు కూడా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి రైతులు అడిగి తెలుసుకొని ఎంత ఎంత మేరకు నష్టం వాటిల్లిందని కూడా పూర్తిగా నివేదిక అయితే రెడీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా పూర్తిగా అయితే రోడ్లు అయితే పాడైపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే గత మూడు రోజుల నుంచి వర్షంతో వర్షం నీళ్ళతో రోడ్లు మొత్తం పాడైపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటు పూర్తిగా కొన్ని గ్రామాలకి కొన్ని ఊర్లకైతే పూర్తిగా ఆ అంతరాయం అయితే ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఏ ఏ అయితే కొన్ని వంతెల పైకి నీళ్లు వచ్చి వంతెలు కూడా కొట్టకపోయిన దాఖలాలు మన పల్నాడు జిల్లాలో ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏ అయితే వంతెలు కొట్టకపోయినాయో వాటిని మరమ్మతులు చేయడానికి ఇవాళ తెల్లవారుజాము నుంచే ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా ఎక్కడైతే దెబ్బతిన్నదో పంట లేదా ఎక్కడైతే వంతెన దెబ్బతిన్నదో అక్కడ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అధికారులు అప్రమత్తం చేసి ఏదైనా రెండు రోజుల్లో పూర్తిగా యథావిధిగా తీసుకురావాలని చెప్పి కూడా ఆ జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా అధికారులకు అయితే సూచించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్ గా ఈసారి ఏదైతే పల్నాడు కలెక్టర్ అయితే చాలా అప్రమత్తం అయ్యి పునరావాస కేంద్రాలు ముందుగానే ఏర్పాటు చేయడం, ఆ పునరావాస కేంద్రాలకు ముందుగానే ఇటు బెల్లం పులిచింతల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి కొన్ని లంక గ్రామాలకు సంబంధించి కానీ, ఇటు దాచేపల్లి దగ్గర ఉన్న లంక గ్రామాలకు సంబంధించి కానీ వీళ్ళందరినీ కూడా ముందు పునరావాస కేంద్రాలకు రెండు రోజులు ముందుగానే తరలించడంతో ఎలాంటి నష్టం అయితే వాటిల్లో లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొన్ని ఇళ్లలోకి అయితే నీళ్లు రావడం వల్ల ఈ టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ పూర్తిగా పాడైపోయినాయని చెప్పుకోవచ్చు. కొన్ని వంట సామాన్లు కానీ వాళ్ళకున్న మంచాలు కానీ పూర్తిగా పాడైపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏదైతే వర్షపు నీళ్లు మూడు రోజులుగా రోడ్డు మీద ఉండ ఉండటంతో కొన్ని ఊర్లలోకి అయితే పూర్తిగా నీటి మట్టం అవడంతో ఆ నీళ్ళలో ఉన్న వాహనాలు కూడా రిపేర్లు, ఆటో డ్రైవర్లు కానీ లేదా కారు టాక్సీ డ్రైవర్లు కానీ పూర్తిగా చాలా నష్టపోయామని కూడా నష్టపోయామని కూడా చెబుతున్నారు. అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లాలో ఇటు పంట నష్టము, ఇటు వాహనాలు రిపేర్లు రావడము, ఇటు కొన్ని ఇళ్లలోకి నీళ్లు పోయి తమకున్న జీవనాధారం ఏదైతే కొన్ని వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులు కూడా పాడవడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు పెదకూరపాడులో అయితే పూర్తిగా అయితే పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. దాని దాని మీద పూర్తిగా పెదకూరపాడు నియోజకవర్గం మొత్తం ఇటు కోసూరు కానీ, అచ్చంపేట కానీ, బెల్లంకొండ కానీ ఈ మూడు నాలుగు చోట్ల పూర్తిగా ఎంత పంట పంట నష్టం వాటిల్లింది, ఎంత మేరకు నష్టం నష్టపరిహారం ఇవ్వచ్చు అని చెప్పి పూర్తిగా అధికారులను ఒక నివేదిక రెడీ చేయమని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కూడా ఇప్పటికే అధికారులకు అయితే సూచించారని కూడా చెప్పుకోవచ్చు. ఇటు చిలకలూరిపేటలో అయితే పొగాకు పంట ఎక్కువ వేయడం వల్ల పొగాకు పంట కూడా తీవ్రంగా దెబ్బతిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఎక్కడైతే పంటలు దెబ్బతిన్నాయో అక్కడ స్థానిక ఎమ్మెల్యే మాత్రం వ్యవసాయ శాఖ అధికారులతో ఇటు కలెక్టర్తో అయితే రైతులకి నష్టపోకుండా కౌలు రైతులకు కానీ ఎవరైతే భూమి వేసుకున్న పొలం వేసుకున్న రైతులకు కానీ నష్టపోకుండా వాళ్ళకి నష్టపరిహారం ఏర్పాటు చేయాలని కూడా చెప్పి ఇటు ఎమ్మెల్యేలు ఇటు అధికారులకు అయితే సూచించారని కూడా చెప్పుకోవచ్చు. ఆ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు వినుకొండ నియోజకవర్గం మొత్తం గత రెండు రోజుల నుంచి కూడా విద్యుత్ అంతరాయం పూర్తి విద్యుత్ నిలిపివేయడం కూడా జరిగింది. అయితే వినుకొండ నియోజకవర్గంలో ఉన్న కొన్ని గ్రామాలకైతే స్తంభాలు పడిపోవడం వల్ల రోడ్లు కొట్టుకుపోవడం కూడా జరిగింది. అయితే రోడ్లు కొట్టుకుపోయిన గ్రామాలకు వెళ్ళడానికి ముందు మరామస్తులు చేసి ఆ తర్వాత ఉన్న ఏదైతే స్తంభాలు నేలమట్టం అయినాయో అవి కూడా త్వరగా ఏర్పాటు చేస్తామని కూడా అధికారులకి అధికారులు చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ఇలా తెల్లవారుజాము నుంచి ఎక్కడ ఎంత నష్టం వాటిల్లింది, ఎంత మేరకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడెక్కడ పవర్ ఆగిపోయిందనే పూర్తిగా అయితే జనాల్లోకి వెళ్ళారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే విద్యుత్ అంతరాయం ఉందో ఆ గ్రామాల్లో త్వరగా పునరావృతం చేయాలని చెప్పి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి కూడా విద్యుత్ అధికారులకు అయితే త్వరగా ఏర్పాటు చేయాలి, విద్యుత్ అందించాలని చెప్పి పలు సూచనలు అయితే సూచనలు అయితే చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈసారి పల్నాడు కలెక్టర్ అయితే ఏదైతే ఏదైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో ఆ పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ అన్ని అందుతున్నాయి అందట్లేదు అని చెప్పి గత రెండు రోజుల నుంచి కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళి వాళ్ళతో పాటే భోజనం చేసి వాళ్ళతో పాటు టైం చేసి వాళ్ళకి అక్కడ ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే తక్షణమే మళ్ళా సురక్షితమైన ప్రాంతాల్లో తరలించడానికి కూడా పల్నాడు కలెక్టర్ అయితే బాగా కృషి చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఈసారి రెవెన్యూ శాఖ కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించడంతో ఆ ప్రజలు కూడా చాలా వరకు సేఫ్ గా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఏదైతే వంతెనలు ఉన్నాయో ఆ వంతెనల మీద ఎలాంటి వాహనాలు రాకుండా కూడా పోలీస్ యంత్రాంగం కూడా బాగా పనిచేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఈసారి ప్రాణ నష్టం కంటే ఎక్కువ పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ దాంతో పాటుగా రోడ్లు కూడా కొట్టకపోయినాయని చెప్పుకోవచ్చు. విద్యుత్ స్తంభాలు, పంట నష్టం, రోడ్లు ఈ మూడు అయితే తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏ అయితే చిన్న చిన్న నిరుపేదలు ఉంటారో ఆ నిరుపేదల ఇళ్లలోకి నీళ్లు పోవడంతో ఆ వాళ్ళకున్న వండుకునే సామాన్లు సైతం ఆ నీళ్ళల్లో కొట్టుకుని పోయిన దాఖలాలు కూడా మనం నిన్న చూసాము. ఆ మొత్తం మీద చూసుకున్నట్టయితే ఆ నిరుపేదలుగా ఏదైతే ఇళ్లలో సామాన్లు కొట్టుకొని పోయినాయో వాళ్ళకు కూడా ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పి కూడా ఆ గవర్నమెంట్ కి నివేదిక అధికారులు అయితే అధికారులు అయితే చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు.
స్వామి, మీరు హోల్డ్లో ఉండండి. మనం ఇప్పుడు గుంటూరు శ్రీనివాస్ గారిని అడిగి వాతావరణం అక్కడ ఎలా ఉంది, పంట నష్టం ఏ మేరకు జరిగింది అనేది అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు చెప్పండి, అక్కడ ఎలా ఉంది?
గుంటూరు జిల్లా వ్యాప్తంగా గడిచిన మూడు రోజుల నుంచి మోతు తుఫాను ప్రభావంతో గుంటూరు నగరంలోని ఈస్ట్ వెస్ట్ నియోజకవర్గంతో పాటు మంగళగిరి, వేమూరు, అదేవిధంగా బాపట్ల జిల్లాలో చూసుకుంటే వేమూరు నియోజకవర్గం, రేపల్లె నియోజకవర్గం, బాపట్ల నియోజకవర్గంతో కలిపి ఆ మూడు జిల్లా బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల జిల్లాలోని మూడు నియోజకవర్గాలు, అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో చూసుకుంటే ఒక గుంటూరు నగరం అంటే రెండు నియోజకవర్గాలు మినహా పూర్తి స్థాయిలో ఎక్కడే ఎక్కడక్కడ రోడ్లు ఆ ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి రోడ్లు పూర్తిగా తెగిపోయి రోడ్లు పూర్తి స్థాయిలో నీటి మట్టం అయిపోవడం వల్ల ఎక్కడికక్కడ రోడ్లు గుంతలు పడిపోయి ప్రజల రవా రవాణాకు అదేవిధంగా జనజీవనానికి కూడా చాలా తీవ్ర స్థాయిలో ఇబ్బంది ఉంది. గుంటూరు నగరపాలక సంస్థలో కమిషనర్ పులి శ్రీనివాసులు, అదేవిధంగా గుంటూరు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారీ అయితే నిన్న చూసుకుంటే ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో ఆ అబ్బినేనిగుంట వారి పాలెంలో రోడ్లు తెగిపోయి దాదాపు ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు నీళ్లు రావడంతో ప్రజలు అనుకోకుండా అటువైపు వెళ్తే వారికి ఇబ్బంది ఏర్పడుతుందనే ఉద్దేశంతో స్వయంగా తాను ట్రాక్టర్ మీద ప్రయాణించి ఆ ఏరియాలో ప్రయాణించి తాను స్వయంగా అక్కడ వెళ్ళి చూసిన దాఖలాలను, అదే విధంగా అటువైపు ఇటువైపు బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజలు రవాణా రాకపోకలు ఏదైనా చేస్తే వాళ్ళ ప్రాణానికి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో కలెక్టర్ ముందస్తు చర్యలో భాగంగా గుంటూరు జిల్లా ఎస్పీ సహకారంతో, పోలీస్ సహకారంతో ఎక్కడికక్కడ రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం మళ్ళీ ఏడు గంటల వరకు హైవేల మీద ఎటువంటి హెవీ వాహనాలు ప్రయాణించకుండా అత్యవసర సమయాల్లోనే ఈ మూడు రోజుల పాటు ప్రయా ప్రజలు బయటకు వచ్చేలాగా పూర్తి స్థాయిలో రెవెన్యూ పోలీస్ శాఖ సహాయ సహాయక చర్యలతో భాగంగా పూర్తి స్థాయిలో వాళ్ళని నిమగ్నం ఏర్పాటు చేయడంతో ప్రాణ నష్టం అయితే తగ్గించారే. కానీ ఆ ఆస్తి రక్షణ చూసుకుంటే రెండు జిల్లాలో, గుంటూరు జిల్లాలో చూసుకుంటే దాదాపు దగ్గర దగ్గర ఏడు హెక్టార్లు ఎనిమిది హెక్టార్లు వివిధ రకాల పంటలు, పసుపు, పొగాకు, అదే విధంగా కొన్ని కొన్ని రకాల పంటలు పూర్తి నష్టమే కాకుండా బాపట్ల జిల్లాలో కూడా చూసుకుంటే దాదాపు దగ్గర దగ్గర ఆరు ఏడు హెక్టార్ల పూర్తి స్థాయిలో పంట నష్టం జరిగింది. దీన్ని చూసుకుంటే ఓవరాల్ గా చూసుకుంటే గుంటూరు, బాపట్ల జిల్లాలో పంట నష్టం, ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం ఎక్కువ లేకపోవటం వల్ల రాష్ట్ర అధికారుల సూచనల మేరకు, అదేవిధంగా జిల్లాలకు కేటాయించిన ప్రత్యేక అధికారుల సూచనల మేరకు వారు పాటించిన మేరకు గుంటూరు జిల్లాలో గుంటూరు నగరంలో చూసుకుంటే దగ్గర దగ్గర డెబ్బై రెండు రిహాబిలేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంకి వచ్చేసరికి నాలుగు రిహాబిలేషన్ సెంటర్లు ఏర్పాటు చేశారు. బాపట్ల జిల్లాలో చూసుకుంటే ఓవరాల్ గా పంతొమ్మిది రిహాబిలేషన్ సెంటర్లు ఏర్పాటు చేసి బాపట్ల జిల్లాలో అయితే స్వయంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి ఒక పూట ఒక నియోజకవర్గం, రెండో పూట ఇంకో నియోజకవర్గం, అలా పూర్తి స్థాయిలో ఆయన రాత్రి వరకు తిరుగుతూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా పునరావాస ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో ఆయా పునరావాస కేంద్రాల్లో నివసిస్తున్న వారికి ఉదయం టిఫిన్ దగ్గర నుంచి స్నాక్స్, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, పాలు, టీ, ఎటువంటి ఇబ్బంది లేకుండా తన ఇంట్లో వాళ్ళు ఎలా నివసించేవారో వారికి ఇక్కడ పునరావాస కేంద్రాల్లో అదే ఏర్పాటు చేశారు. అదే కాకుండా రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం రాత్రి సూచించిన మేరకు ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నష్టపరిహారం అందించిందో ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల నష్టపరిహారం, ఒక కేజీ గోధుమ పిండి, ఒక కేజీ ఉల్లిపాయలు, అదేవిధంగా కందిపప్పు తదితర ఏదైతే నష్టపరిహారం అందిస్తానో వాటన్నిటిని వాళ్ళు ఈ పూట నుంచి అక్కడ డిస్పోజల్ చేయనున్నారు.
Okay, thank you Srinivas.